హాయ్, నమస్తే, welcome to Frank Talk by Pavan. This is Pavan. ఈరోజు అమృత అండ్ ప్రణయ్ విషాదాంతం, అలాగే కోర్టు వర్డిక్ట్ కూడా ఇచ్చేసింది. దానివల్ల రెండు కుటుంబాలు వాళ్ళ ప్రేమ వల్ల విచ్ఛిన్నమైపోయాయి. న్యాయం జరిగింది కానీ విచ్ఛిన్నమైపోయాయి అనేది మాత్రం వాస్తవం. దీని మీద డిస్కస్ చేయడానికి ప్రముఖ అనలిస్ట్ కిరణ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం కిరణ్ గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ప్రణయ్ అండ్ అమృత లవ్ విషయం దానికి వస్తే సరే, వాళ్ళు లవ్ చేసుకోవడం అనేది తప్పేం కాదు, కానీ దానివల్ల ఎన్ని పరిణామాలు, ఎన్ని హత్యలు, ఎన్ని ఆత్మహత్యలు, ఎంతమందికి మరణశిక్ష అండ్ యావజ్జీవ శిక్ష, దీని మీద మీ స్పందన ఏంటి?
సార్, ప్రేమ వివాహాలు ఈరోజు రేపు కామన్ అయిపోయాయి సార్. ఇలాంటి తరంలో ఒక ప్రేమ వివాహం చేసుకున్నారని అన్న దానికి నడి రోడ్డు పైన మామూలుగా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నారు సార్, స్కానింగ్ చేసుకొని వస్తుంది అమ్మాయి ఆ రోజు. చాలా క్రూరంగా, అంటే మానవత్వం మర్చిపోయి, అంటే ఇంత ఒక తండ్రి కూతురు పైన ప్రేమతో అంటారో లేకుంటే ఇంకో ఇదో తెలియదు కానీ పట్టపగలే గొంతు కోసి చంపేశారు సార్ అబ్బాయిని. క్షణాల్లో ప్రాణం తీసేశారు. అంటే ఇది పరువు హత్య అనాలో ఇంకోటి అనాలో, అంటే అతను ఒక దళిత వర్గానికి చెందిన బిడ్డ సార్ ప్రణయ్. కులం నచ్చలేదనో లేకపోతే అబ్బాయి నచ్చలేదనో హోదా కాదనో ప్రేమ నచ్చలేదనో ఇంత దారుణం చేయడం అనేది చాలా దారుణం సార్ ఇది. అప్పట్లో ఈ సంచలనం జరిగింది. ఒక సుపారి కిల్లర్ గ్యాంగ్కు కాంట్రాక్ట్ ఇచ్చి ఈ పని చేయించాడు సార్ మారుతీరావు తండ్రి. చాలా పోలీసులు అంతకుముందే ఇది చాలా పోలీసుల కేసులకు వెళ్ళింది.
అస్గర్ అనే అతను.
అస్గర్ అనే సుపారి కిల్లర్ వాళ్ళ గ్యాంగ్కి ఇచ్చి చంపించారు సార్. ఇప్పుడు నిన్న తీర్పు వచ్చింది. ఏమని తీర్పు వచ్చింది? అతనికి మెయిన్ పర్సన్కి మరణశిక్ష విధించేశారు, ఇంకొకరికి యావజ్జీవకాల శిక్ష విధించారు 6 మందికి. అందులో వాళ్ళ బాబాయ్ కూడా ఉన్నారు సార్.
సార్, ఇప్పుడు వాళ్ళ బాబాయ్కి ఏం సంబంధం లేదు అని చెప్పి వాళ్ళ చెల్లెలు, అంటే బాబాయ్ కూతురు, ఆవిడ పాపం కోర్టు దగ్గర కూడా విపరీతంగా రోధిస్తూ అసలు మాకు సంబంధం లేదు ఆ కుటుంబంతో, శ్రవణ్గా ఆయన మా నాన్న ఏం చేయలేదు అని చెప్పి ఆవిడ అంటుంది.
సార్, బాధ ఉంటుంది వాళ్ళ బాబాయ్ కూడా
అంటే నిజంగానే ఇన్ని సంవత్సరాలు, గత 7 సంవత్సరాలుగా, 6 ఏళ్ళు నిండిపోయి 7వ సంవత్సరం ఈ హత్య కేసుకు సంబంధించిన ఉదంతం వచ్చి, సో ఇది నిజమే అంటారా?
సార్. ఇక్కడ వాళ్ళు బాధపడ్డారు వీళ్ళు ఏడ్చారు అనేది కాదు సార్. అక్కడ సాక్ష్యాలు కోర్టుకు ఏదైతే కోర్టుకు విచారణలో ఏదైతే ఎవిడెన్స్ దొరికే దాని ప్రకారమే తీర్పులు ఉంటాయి. ఇక్కడ ఎవరు బాధ వాళ్ళ మైకుల పైన చెప్పుకుంటే కాదు సార్.
అవును, సుదీర్ఘమైన విచారణలో డెఫినెట్గా కోర్టు వర్డిక్ట్ అనేది మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో గౌరవించాల్సిన తీర్పే. కాకపోతే వాళ్ళ బంధువర్గం మాత్రం శ్రవణ్ కుమార్కి అసలు ఆయనకి ఏం సంబంధం లేదు, అయినా కూడా మా చెల్లెలు మా అక్కయ్య ఇరికిచ్చింది మా నాన్నని అని చెప్పి వీళ్ళ సొంత కుటుంబం వాళ్ళే అలిగేషన్స్ చేస్తున్న పరిస్థితి. అలాగే ఇప్పుడు ఈ మరణశిక్ష పట్ల మనకి సోషల్ మీడియాలో ఎంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే రంగనాథ్ గారు ఎస్పీగా ఉన్నారు అప్పుడు, ఇప్పుడు హైడ్రా రంగనాథ్ గారు ఎస్పీగా ఉన్నప్పుడు ఆయన కూడా కొన్ని ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా విషయాలు రివీల్ చేశారు.
అవును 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 సార్.
అంటే ఆయన ఏ వర్గానికి చెందిన వారైనా, మా క్యాస్ట్ కాకపోయినా అదర్ క్యాస్ట్ వాళ్ళైనా సరే, మాకు కొంచెం అతను పలుకుబడిన వ్యక్తో లేకపోతే ఆస్తిపాస్తులు ఉన్న వ్యక్తో, బాగా చదువుకొని ఒక కలెక్టర్ జాబ్ IAS IPS చేస్తున్న వ్యక్తో అయితే నేను ఇచ్చి చేసేవాడిని అని కూడా అన్నారట ఆ విచారణ సందర్భంగా, విచారణలో మారుతిరావు.
అవును, విచారణలో చెప్పాడంట మారుతీరావు.
తర్వాత అయితే అసలు మా కులం వాడైతే ఆయనకి అతనికి ఏమి లేకపోయినా సరే ఇచ్చి చేసేవాడిని.
అవును
అంటే ఇంకా ఈ పరువు హత్యలు, ఈ కుల మతాల ప్రాతిపదిక మీద ఇంకా ఎన్ని రోజులు ఎన్నాళ్ళు ఇలా జరుగుతాయి? ఇంకా మన సమాజం అనేది ఇంకొక స్టెప్ హెడ్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం అంటున్నారు?
సార్, మనం ఇప్పుడు చూసుకుంటే డిజిటల్గా కానీ ప్రపంచీకరణ జరిగి చాలా దూసుకెళ్తుంది అనుకుంటున్నాం సార్ మనం. అంటే ప్రేమ ఇవన్నీ కామన్ వింటున్నాం, లవ్ మ్యారేజ్లు అనుకుంటున్నాం. కానీ ఇంకా కూడా ప్రతి ఫ్యామిలీలో, చాలా ఫ్యామిలీలో ఈ విభేదాలు ఉన్నాయి సార్. అంటే ప్రేమిస్తే పరువు హత్యలు ఇంకా ఉన్నాయి, సహించలేని వాళ్ళు. దానికి ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ కేసు సార్, మారుతీరావు గారి కేసు.
అవును.
యాక్చువల్గా ఇంత జరుగుతుందని ఈ సమాజంలో, ఇంత డిజిటల్ యుగంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు దేశం మొత్తం ఉలిక్కిపడి చూసింది సార్. అంటే ఒక దళిత బిడ్డ ఉన్నత వర్గాలను ప్రేమించకూడదా, అసలు ఇంకా ఈ కులమతాలు ఏంటి, ఏ సమాజంలో ఉన్నామని ప్రజల నుంచి చాలా ఇది వచ్చింది సార్. అలాంటి టైంలో ఇది జరగడం అనేది చాలా ఇది సార్.
అయితే ఒకటి సార్, ఇక్కడ అడాల్సెంట్ ఏజ్లోనే వాళ్ళు లవ్ చేసుకోవడం అంటే 9th క్లాస్లో అమ్మాయి ఉందట, 10th క్లాస్లో ప్రణయ్ చదువుతున్నాడు. అప్పటి నుంచి అంటే అడాల్సెంట్ ఏజ్లో లవ్ చేసుకోవడం అంటే వాళ్ళిద్దరి ఉదంతం అనేది కాకపోయినా ఈ టీనేజ్ లవ్ అనేది మాత్రం డేంజరస్గా పరిణమించట్లేదా సమాజంలో?
సార్ ఇది స్కూల్ లెవెల్ నుంచి మామూలుగా అయితే ఈ కథనం ఇదంతా జరిగిన తర్వాత చాలా కథనాలు మనం విన్నాం సార్. వాళ్ళు స్కూల్ ఏజ్ నుంచే ప్రేమించుకుంటున్నారు, మారుతీరావు అబ్జెక్షన్ చెప్పాడు, రెండు ఫ్యామిలీ వైపుల నుంచి ఇచ్చేశారు, అప్పటికే థ్రెటన్ కూడా చేశారు సార్. అయినా కూడా వీళ్ళు కొంచెం దూరంగా వెళ్ళి, చదువులకు దూరంగా వెళ్ళి ఆ ప్రేమను కొనసాగిస్తూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆ పెళ్లిని గ్రాండ్గా ఒక ఈవెంట్ కూడా చేసుకున్నారు సార్. చేసుకొని ఇప్పుడున్న సోషల్ మీడియాలో మంచి వీడియో కూడా తీసుకొని పెట్టారు.
అది వైరల్ అవటం మిర్యాలగూడలో ఆయన భరించలేకపోయాడు ఆయన.
అది వైరల్ అవ్వడం ఆయన భరించలేకపోయాడు. భరించలేక అవమానంగా ఫీల్ అయ్యి, అవమానంగా సార్ ఇంకా నేను ఎందుకు సమాజంలో తల ఎత్తుకోలేనన్న ఫీల్ అయ్యాడు సార్. కానీ ఆయన ఒక వ్యాపారస్తుడు, 10 మందిలో తిరుగుతాడు, చాలా ఉన్నతమైన ఆర్థిక పరంగా కూడా స్ట్రాంగ్గా ఉన్నారు సార్.
చాలా స్ట్రాంగ్ ఉన్నాడు.
కానీ ఈ విషయంలో చాలా కుంచితంగా ఆలోచించాడు సార్. అట్లా ఆలోచించకూడదు, ఎందుకంటే ఆయన ఒకే కూతురు ఉంది, కూర్చోబెట్టి మాట్లాడాల్సింది. వాళ్ళని పెళ్లి చేసుకున్నారు ఎలాగో వాళ్ళకి సహకరించాల్సింది సార్. సహకరించింటే ఈరోజు ఇన్ని ఫ్యామిలీలు ఇన్ని అవస్థలు పడేటు కాదు, ఎన్నో ఫ్యామిలీలు.
అదేనండి, వాళ్ళ చూస్తున్నట్టయితే ప్రణయ్ ఎవరైతే హత్య గావించబడ్డారో వాళ్ళ తండ్రి కన్నీరు మున్నీరుగా బాల ఆయన పేరు. సో విపరీతంగా ఆయన ఏడుస్తున్నాడు. ఏంటంటే సమాధి మీద పడి ఏడవటం కూడా మనం చూసాం.
అవును
వర్డిక్ట్ ఏదైతే జడ్జిమెంట్ వచ్చిన సందర్భంలో, తీర్పు వచ్చిన సందర్భంలో ఏంటంటే నాకు కొడుకు లేడు, ఆ పిల్లోడికి తండ్రి లేడు, ఈమెకి భర్త లేడు, నా భార్యకి కొడుకు లేడు, కన్న కొడుకు.
అవును
ఇంతమంది ఇది చేశారు. అలాగే ఈ అమ్మాయిని కూడా అమృత వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, వాళ్ళ బాబాయ్ ఇప్పుడు జీవిత ఖైదు అయ్యాడు.
అవును, జీతిక ఇది
అయితే వాళ్ళ ఫాదర్ ఊరేసుకోవడానికి కారణం కూడా ఏంటి అని అంటే ఈ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంటు ఏంటి, నా భర్త హత్య కావించబడ్డాడు, నా ఫాదర్ని ఖచ్చితంగా ఉరి తీయాల్సిందే అని చెప్పి అనటం వల్ల ఆయన కంప్లీట్గా మనస్తాపం చెంది నా కూతురే ఇలా చెప్పటం వల్ల అని ఆయన పశ్చాత్తాపపడి ఆయన ఇమీడియట్గా సూసైడ్ చేసుకోవడం జరిగింది.
చెందారు సార్.
అవన్నీ మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ అడిగేది ఏంటంటే సార్, మనకి టీనేజ్ లవ్ ఎంతవరకు ఒక మైనర్స్గా ఉన్నప్పుడు లవ్ చేయడం అనేది అది అంత మనం మెచ్చుకోదగ్గ విషయం అయితే కాదని నా అభిప్రాయం.
అంటే ఇదంటే సార్ ఇప్పుడు ఉన్న సినిమాల ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం, సమాజంలో మనం చుట్టూ జరుగుతున్న సంఘటనలు.
ఇక్కడ క్లియర్ కట్గా మైనర్స్ గురించే మాట్లాడుతున్నాం sir, not majors.
అవును సార్, miners. అవును అవును అవును
మైనర్స్ అట్లా అట్రాక్ట్ అవ్వడం అది ఇన్ఫాచ్యుయేషన్ అవుతుంది కానీ అది లవ్ ఎలా అవుతుంది అనేది.
సార్. ముఖ్యంగా ఇది వాళ్ళకి అది ప్రేమను కూడా తెలియదు సార్, అదొక సోషల్ స్టేటస్ అనుకుంటున్నారు. ఫ్రెండ్స్లో కానీ ఇది కానీ లవ్ అనేది గర్ల్ ఫ్రెండ్ ఉండడం, బాయ్ ఫ్రెండ్ ఉండడం అనేది చెప్పుకోవడానికి వాళ్ళు అది ఒక మినిమం క్వాలిఫికేషన్ అనుకుంటున్నారు సార్.
ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండడం, ఒక బాయ్ ఫ్రెండ్ ఉండడం అనేది చెప్పుకోవడం.
ఈ రోజుల్లో పిల్లలు అట్లా వచ్చేసారు ఈ సోషల్ మీడియాలో.
కరెక్ట్.
దాన్ని కూడా టీవీ షోస్ చూస్తున్నారు మీరు, చాలా వల్గర్గా చాలా ఈజీగా దాన్ని ప్రజెంట్ చేస్తున్నారు సార్.
అవును,
మీరు బాగా ఇప్పుడు వచ్చిన టీవీ షోలు అబ్జర్వ్ చేయండి, ఇది కామన్ పాయింట్ లాగా వాళ్ళ స్క్రిప్ట్లో ఉంది సార్.
ఉంటుంది.
ఆ ప్రభావం అందరిపైన ఉంది
ఇంక్లూడింగ్ బ్రేకప్స్ అండి. ఆ బ్రేకప్స్ కూడా ఒక సోషల్ స్టేటస్గా భావిస్తూ అది కూడా ఫ్యాషన్గా భావిస్తున్న నేపథ్యం ఇది.
భావిస్తున్నారు. అవును, వాళ్ళు ఇలాంటి పెద్ద ఛానల్స్ కూడా, అంటే బాగా పేరుని ఎన్నో అవార్డులు, మంచి అవార్డులు సాధించిన సంస్థలు కూడా ఇలాంటి ప్రోగ్రాములు చేయడానికి వెనుకాడట్లేదు సార్. డబల్ మీనింగ్ డైలాగులు, అడల్ట్స్ కామెడీ అని, స్టాండప్ కామెడీ అని అన్నీ ఇలాంటి బూతుల్ని, ఇలాంటి లవ్వుల్ని బేస్ చేసుకొని ప్రోగ్రామ్స్ రన్ అవుతున్నాయి సార్.
అవును,
ఇలాంటివి చూస్తే చుట్టూ నువ్వు మొబైల్ చూసినా, టీవీ చూసినా, నలుగురు ఫ్రెండ్స్ని కలిసినా, ఎక్కడ చూసినా ఇదే టాపిక్ ఉంటే వాళ్ళపైన ప్రభావం పడుతుందా లేదా సార్?
డెఫినెట్గా. ఇదివరకు మనం ఫేస్బుక్ అనుకునే వాళ్ళం, ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఇలాంటి reels అసలు కంప్లీట్ సోషల్ మీడియా అంతా ఇలాగే తయారైపోయింది.
Everything sir, everywhere. వెబ్ సిరీస్లు కానీ సినిమాలు కానీ.
వెబ్ సిరీస్లో అయితే ఇక అసలు అన్లిమిటెడ్ అనమాట. అది unlimited sex, unlimited violence and unlimited బూతులు, unlimited indecency words, filthy language.
అవును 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 అవును
వాడు చాలా క్లియర్గా అంటే దీనికి సంబంధించి రూల్స్ ఇంకా మనకేమి కేంద్ర సమాచార శాఖ మాత్రం ఇంకా వెబ్ సిరీస్లకి స్వీయ నియంత్రణ అవసరం కానీ ఇది పెట్టలేదు.
అవును సార్. ఇప్పుడు మనకు యూఏ సర్టిఫికేట్ కానీ ఏ కానీ you certificate కానీ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు, దానికి అర్హత ఏంటో కూడా తెలియట్లేదు.
తెలీదు. అవును,
బూతులు ఉంటున్నాయి. ఇంతకుముందు ఒక చిన్న ఇదంటే కట్ వచ్చేది కదా సెన్సార్, సినిమాని బ్యాన్ చేసేవాళ్ళు. ఇప్పుడు
అసలు ఆ సెన్స్ ఆఫ్ వర్డ్ ఇంకొకటి వాడినా కూడా సెన్సార్ చేసేసి దీనికి అది రెప్లికా అవుతుంది, అది అలా వాడకూడదు, ఇది రిప్రజెంట్ చేస్తుంది ఆ వర్డ్ దానికి అని చెప్పేసి అది కట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును సార్.
సాహిత్యంలో కూడా కట్ చేసేవాళ్ళు కొన్ని కొన్ని పాటల లోపల చిన్న చిన్న లిరిక్స్ కానీ వర్డ్స్ కానీ ఉన్నప్పుడు.
అవును.
సో ఇవన్నీ ప్రభావితం చేస్తున్నాయి అనేది మాత్రం వాస్తవం టీనేజర్స్ని, అందులో నో డౌట్.
అవును
అయితే ఇక్కడ మనము we are not talking about Pranay and వీళ్ళ కేసు, అందరూ ఇన్ జనరల్గా మాట్లాడితే మరి ఒకవేళ లవ్ చేసుకుంటే అది కన్స్ట్రక్టివ్గా ఉండాలి, ఒక పాజిటివ్ వైబ్ అనేది నింపాలి.
కాదు సార్, అందరూ. అవును
చాలా సినిమాలు, మంచి సినిమాలు కూడా వచ్చాయి. లవ్ చేస్తాడు, ఒకవేళ ఫెయిల్ అయినా కూడా ఉన్నత స్థానానికి చేరుకుంటారు, తన జీవితంలో అనుకున్నది అనుకున్నట్టు సాధించి ఇది చేస్తారు. పేరెంట్స్ పట్ల చాలా ఇదిగా ఉంటారు. మరి ఇప్పుడు పేరెంట్స్ గురించి చిన్నప్పటి నుంచి తెలిసి ఒకవేళ వీళ్ళు వ్యతిరేకిస్తారు నేను లవ్ చేస్తే అని కొంచెం జాగ్రత్తగా ఉండి కొంత డిప్లొమాటిక్గా, I mean కొంచెం దానికి అవేగా ఉండొచ్చు కదా.
సార్, మీరు అన్నట్లు సినిమాలు మంచి సినిమాలు కూడా వస్తున్నాయి, మంచి కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ అదే సినిమాలో చివరి వరకు ఈ విషయం చెప్పారు సార్, లాస్ట్లో చెప్తారు.
అవును,
కానీ ఇప్పుడు తీసుకునే యూత్ మొత్తం ఇవే తీసుకుంటారు సార్. బట్ ఎవరికైతే సెల్ఫ్ మెచ్యూరిటీ వస్తుందో, కుటుంబ నేపథ్యం సార్ పెంచేటప్పుడు కానీ వాళ్ళకి ఇది పేరెంట్స్కి టైం లేదు పిల్లలతో గడపడానికి, వీళ్ళ పిల్లలకి పేరెంట్స్తో గడపడానికి టైం లేదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ మొబైల్లో ఉండిపోతున్నారు. ప్లస్ పేరెంట్స్కు ఇప్పుడు సంపాదనలో పడి ఇద్దరు పని చేస్తే తప్ప, ఇద్దరు ఫ్యామిలీ అంతా పని చేస్తే తప్ప, ఇప్పుడున్న ఈ సిస్టంలో, ఈ పన్నుల విధానంలో, పెరిగిన రేట్ల విధానంలో మొత్తం ప్రభావం ప్రెజర్, ఈఎంఐలు, బైక్ ఈఎంఐలు, కారు ఈఎంఐలు అని ఎవరికి వాళ్ళు సంపాదనలో పడి మానవ సంబంధాలను, పిల్లలకి ప్రేమ ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలో కూడా మర్చిపోయారు సార్.
నిజం, కరెక్ట్, నిజం సార్. ఇది మనం అవును, మనం నిజం
వాళ్ళకు టైంకు ఫుడ్ అందిస్తున్నాం, బట్టలు కొంటున్నాం అనే దాంట్లో ఉన్నారు సార్. వాళ్ళకి ఏం ఎంజాయ్మెంట్ ఇస్తున్నాం, సినిమాకి వెళ్ళామా, ఏదన్నా టూర్ వెళ్ళామా, ఇది ఇస్తే మనం ఇచ్చామనుకున్న సిచ్యువేషన్లో పేరెంట్స్ వచ్చారు సార్.
ఇచ్చామనుకోండి. అవును,
కానీ వాళ్ళకు ఒరిజినల్గా ఏమి ఇవ్వాలి, ఏం ప్రేమ అందించాలి, వాళ్ళకి ఎలాంటి తోడు అందించాలి, ఎలాంటి గైడెన్స్ అందించాలనేది పేరెంట్స్కు ఉన్నా కూడా, వాళ్ళకు మనసులో ఉన్నా కూడా టైం కేటాయించలేని పరిస్థితి సార్. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఇది ఈ పరిస్థితిలో నుంచి బయటికి రావాలంటే అది చాలా చిన్న వాళ్ళు ప్రణాళిక అంటే పెళ్ళి ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో ఆ రోజు నుంచి ఒక ప్రణాళికబద్ధంగా చేస్తే తప్ప, స్వీయ క్రమశిక్షణ ఉంటే తప్ప ఈ ప్రమాదాల నుంచి తప్పించుకోలేరు సార్.
కరెక్ట్, కరెక్ట్గా చెప్పారండి. ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏదైనా సరే కన్స్ట్రక్షన్ అనేది జరపాలి కానీ డిస్ట్రక్షన్ అయిపోకూడదు, ఫ్యామిలీలు విచ్ఛిన్నం అయిపోకూడదు. ముఖ్యంగా ఈ ఉదంతాలు ప్రణయ్ అండ్ అమృత ఉదంతమే కాకుండా గతంలో కూడా ఇలాంటి పరువు హత్యలు ఇండియా వ్యాప్తంగా కూడా మనం జరగడం చూసాం, ప్రపంచవ్యాప్తంగా కూడా జరగడం చూసాం.
అమృత.
అయితే ఇక్కడ వీటిని చూసి సమాజంలో కొంతమంది అట్లీస్ట్ 1% అయినా సరే, అరే ఇలా చేస్తే ఎప్పటికైనా సరే నేరం చేస్తే శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుందని నేరస్తులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును అవును
నేరరహిత సమాజం అనేది రావాల్సిన అవసరం నిజంగా ఉంది. అలాగే టీనేజర్స్ కూడా తన కెరియర్ చూసుకోవాలి. First of all career first and education is first అనే ఉద్దేశంలో ఉండి, ముఖ్యంగా ఫ్యామిలీస్ విచ్ఛిన్నం అయిపోతాయేమో, నా వల్ల అలా కాకూడదు అనేది ఒక కనీస సెన్స్ అనేది వాళ్ళల్లో కూడా డెవలప్ అయితే, ఇక్కడ లవ్ అనేది, లవ్ చేయటం అనేది తప్పు అని మేము డిస్కషన్ చేయట్లేదు.
అవును
కాకపోతే ఒక అదుపు తప్పిన బాధ్యత రాహిత్యం వల్ల లేదా మితిమీరిన ప్రేమ, మారుతీరావు గారు లాంటి మితిమీరిన ప్రేమ, అమితమైన విపరీతమైన ప్రేమ వల్ల జీవితాలన్నీ ఎలా నాశనం అయిపోతాయి, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం అనేది ఎంత పరిణామానికి దారితీస్తోంది, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మెంటల్గా ఫిజికల్గా ఇప్పుడు చూడండి 6 + 1 ఏడుగురు మొత్తం వాళ్ళ లైఫ్లన్నీ కంప్లీట్లీ అసలు ఇంప్రిజన్మెంట్ అయిపోయింది. ఒకళ్ళు ఉరిశిక్ష పడింది. అలాగే మారుతీరావు గారు చనిపోయారు. ప్రణయ్ దారుణాతి దారుణంగా హత్య గావించబడ్డాడు. చనిపోయిన వాళ్ళని పక్కన పెడితే వాళ్ళ వల్ల కుటుంబ సభ్యులు, తల్లి లేని తండ్రి లేని పిల్లోడు అతను ఆ పిల్లోడు అయిపోయాడు, భర్త లేకుండా అమ్మాయి అయిపోయింది. మేబీ ఫ్యూచర్లో వేరే లైఫ్ తను రీస్టార్ట్ చేసినప్పటికీ ఇది మాయని మచ్చలాగే ఉంటుంది. వీటిని బట్టి మనం డెఫినెట్గా మనల్ని మనం ఏ విషయంలో అయినా సరే కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉందని మన అభిప్రాయం.
అవును సార్, అవును సార్. ఈ నిన్న జరిగిన ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో ఇది పేరెంట్స్కి పిల్లలకు ఇద్దరికీ ఒక లెసన్ సార్.
ఇద్దరికీ అండి, ఇద్దరికి ఒక లెసన్.
దీంట్లో నుంచి వాళ్ళు గుణపాఠం, లెసన్ నేర్చుకోవాలి. ఇలాంటివి జరగకుండా నెక్స్ట్ సమాజం దీన్ని లెసన్గా తీసుకొని జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను సార్.
Thank you Kiran గారు, thank you very much.
నమస్తే.